ఎందుకేనేమో సార్ ఇంతకుముందు అనేవారు ఏంటంటే పొద్దున్నే సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం తప్పులేం చేసాం ఒప్పులు ఏం చేసాం అబద్ధాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేసాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు చేశాను అసలు అని గనక ప్రశ్నించుకుంటే డెఫినెట్ గా నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పి వస్తుంది అడిగితే ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం రాసుకోవడానికి మనసులో ఆలోచించుకోవడం మంచిది రాసుకున్నది ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు మనకి ఏదో ఒక చర్చ చూడే ఆలోచన వస్తుందండి అదే మనం ఆచారంలో పెట్టం డాలి వాడటం ఆలోచన అది రాసేసామనుకోండి ఎవరో పక్క వాళ్ళు ఎవరో చూస్తే అది ప్రమాదం ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంట ఆలోచనే రాకూడదంటే ఎలాగా అంచేతన పాతకాలపు రోజులు వేరు ఆ డైరీలు రాయడే రాయకూడదు అసలు ఎక్కడ ఇప్పుడు మాట్లాడితేనే ప్రమాదంగా ఉంది రాస్తే ఇంక చెప్పేది రాయకూడదు మనిషి నిజాయితీగా ఆలోచించడానికి రాయాల్సిన పని లేదు రాయాల్సిన పని లేదు రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ ఏం చేశాను దీంట్లో తప్పు ఏమిటి ఒప్పు ఏమిటి అబద్ధం నిజం ఒక్కసారి ఆలోచించుకుని సర్వం పరమేశ్వర అర్పణం ఇది ఒక నాటకం నడుస్తుంది పరమేశ్వర క్షమించు రేపటి నుంచి ఎలా ఉండాలో అలా ఉంటాను అయిపోలేదా అలాంటిది నాకు ఆ పుస్తకాలు పఠనం వల్ల ఏర్పడిన యోగ భాష ఇష్టం సహా అలాగే ఎనిమిదిన్నరకి నాకు పొద్దున్న దినచర్య అనుకున్నాను కదా ఎనిమిది బావుకు అయిపోగానే అప్పుడు కాఫీ అప్పటికి ఈవిడ అంటూనే ఉంటుంది పాపం రోజు మాకు ఎనిమిది గంటే ముందు తాగుతున్నాను మీ గంట ముందు తాగుతున్నాను అని ఇదో పాపం ఉంటుంది నేను దానికి పరిష్కారం చెప్పాను మళ్ళీ భర్తతో రెండోసారి తాగితే ఆ పాపం పోతుంది అదే నవ్వుకుంటాం మేము సరదాగా ఆగితే ఏమయ్యా రెండోసారి తాగా ఆ పాపం ఇదో శాస్త్రం శాస్త్రానికి ఏమో కావాలంటే నేను రాస్తానని చెబుతాను సరదాగా ఏముందమ్మా చెప్పి ఎనిమిదిన్నరకి ఇద్దరం కూర్చొని కాఫీ తాగుతాం కాసేపటికి అల్పాహారం సిద్ధం చేస్తాను అది తినేస్తాం తొమ్మిదింటికి ఇంటికి నేను దినపత్రిక పట్టుకుని కూర్చుంటాను తొమ్మిది నుంచి పది ఒక దినపత్రిక ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా బొటకును కూర్చుంటాను ఆ పత్రికలో అంతకుమించి మాత్రం చదవక్కలం ఒకసారి ఒక పది నిమిషాల ముందే అయిపోతుంది అవి చదువుతాం ఏదైనా మనకి గ్రహించాల్సింది ఉంటే గ్రహించాలి లేదా ఒకవేళ చెప్పాలి సభలో కానీ ఇంకో టీవీలో కానీ చెప్పాలంటే తప్పనిసరి అయితే చెప్పడం లేకపోతే ఇదివరకు కూడా ఆ ఏదో విశేషమైన వార్తలు చెబుతాం అలాగా సంచలనం అన్నట్టుగా మనస్సు ఆలోచించేది కానీ ఆధ్యాత్మిక పరిపక్వత కారణంగా ఈ మధ్యన నా మనసు సంచలనాల గురించి ఆలోచించట్లేదు అసలు అది పూర్తిగా నూటికి నూరు శాతం అవసరం ఉపయోగపడుతుందంటే చెబుదాం లేదా వద్దు ఎందుకంటే ఇవన్నీ నిందించడం వల్ల విమర్శించడం వల్ల కలిసి వచ్చేది ఏం లేదు ఎవడూ మారడం మనకి శత్రువులు పెరగడం దాదాపు దానివల్ల కలిసి వచ్చేది అది కూడా అర్థమవుతుంది క్రమంగా అర్థమవుతుంది ఇప్పుడు ఆ వ్యక్తిని విమర్శించడం కాదు ఆ వ్యక్తిలో మార్పుకు మనం కూడా అవకాశం ఇవ్వాలి ఎవరికైనా పదింటికి అయిపోయినందుకు పదిన్నరకు ఖచ్చితంగా నేను చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఫోన్ పదిన్నరకి చేస్తాను ప్రతిరోజు ఇంకో సమయంలో నా నుంచి ఫోన్ రాదు ఖచ్చితంగా టెన్ థర్టీ ఉదయం ఉదయం పదిన్నర ఎనిమిదిన్నర నేను ఎవరికైనా చేయదలుచుకుంటే నా దగ్గర నా జేబులో ఉండే కాగితం మీద ఎవరికి ఫోన్ చేయాలో రాసుకుంటాను నేను వెంటనే చేయను ఇక్కడ రాస్తాను ఇది ఇది ఒక ఇది ఒక బుక్ ఎనిమిది పేజీలు ఉంటాయి ఇందులో ఇది కూడా ఇది వాడేసిన రైల్వే టికెట్ చేయకుండా వేసు వృధా చేయకుండా ఇది ఎనిమిది మడతలు పెట్టి దీనికి నెంబర్లు వేసి దీని మీద ఎవరో వెంకట్రావుకు ఫోన్ చేయాలి వెంకట్రా అని రాసుకుంటాను అది పొద్దున్న పదిన్నరకైనా చేస్తాను ఎందుకంటే ఆయన ఆఫీసులో ఉంటే దొరుకుతాడు రాత్రి ఎనిమిదిన్నరకి చేస్తాను ఇంట్లో ఉంటే దొరుకుతాడు క్లారిటీ క్లారిటీ స్పష్టం అందుకని ఇంకా ఆ విషయం ఆలోచించాలి బొరి నిండా వారికి ఫోన్ చేయాలి అది మీరుతో మాట్లాడారు ఏమిటో అన్నీ మర్చిపోతున్నాయి మర్చి నాకు మధ్యపరపు ఎక్కువైపోయింది అదే ఉండదు అసలు మనం దానికి చేయక పని చేయక ఖచ్చితంగా పదిన్నరకి మంచి నీళ్ళు తాగి రెండు గంటల పోసే రెండు రెండు డేస్ గ్లాసులు నీళ్ళు తాగుతాను ఖచ్చితంగా పొద్దున్న ఆరున్నర ఎనిమిదిన్నర పదిన్నర పన్నెండున్నర రెండున్నర నాలుగున్నర ఆరున్నర ఎనిమిదిన్నర రాత్రి పదిన్నర ఖచ్చితంగా రెండేది గ్లాసులు నీళ్ళు తాగాల్సిందే రోజేసరి పదిహేను పదహారు గ్లాసులు నీళ్ళు అవుతాయి దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యపరంగా నేను అనుభవించి చెబుతున్నాను ఎటువంటి ఏదైనా ఆహారాలు తేడాలు ఉన్నా పాడాలున్నా అరగన ఉన్నా అరగిన వాళ్ళు పేరుకునే సమస్య లాంటికున్నా మొత్తం కొడుకుపోతాయి మనం తాగేటువంటి నీళ్ళు స్థూల భాగం ఎప్పుడూ మూత్ర విసర్జన రూపంలో వెళ్ళిపోతుంది సూక్ష్మ భాగం రక్తంగా మారుతుంది అతి సూక్ష్మ భాగం ప్రాణవాయువుగా మారుతుంది అతి సూక్ష్మ భాగం నీరు తాగితే ప్రాణవాయువు ఉంటుంది ప్రాణం ఎప్పుడు నీటిమే ఆధారపడింది అన్నం మీద రాదు అన్నం మానేసి ఉండొచ్చు నీరు మానేసి ఉండదు నీళ్ళు మానేసి ఉంటే ప్రాణం కూడా పోతుంది అందుకే ఎంత నిరాహార దీక్ష వాడైనా పాలు కానీ మజ్జిగ కానీ నీరు కానీ తాగుతారు తాగితే కొంతకాలం ఉంటే కెంటి అలా నీరు తాగుతాను ఖచ్చితమే నాకు పదిన్నరకి నీళ్లు తాగేసి అప్పుడు ఈ ఫోన్లు చేసేసి మన కార్యక్రమాల గురించి రిజర్వేషన్లు చేయాల్సిన ఉంటాయి కదా ఏమైనా అంటే నేనే చేసుకుంటాను కార్యకర్తను చేయమని చెప్పండి ఎందుకంటే వాళ్ళు మనకి తర్వాత ప్రోగ్రామ్ ఎక్కడ ఉందో వాళ్ళకి తెలియదు వాళ్ళు ఊరు చేసేస్తారు మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ఊరు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ షెడ్యూల్ నా దగ్గర ఉంటుంది కాబట్టి చేసుకుంటాను అక్కడికి ఆ పని అయిపోయింది అప్పుడు ఖచ్చితంగా టీవీకి ఏమైనా తయారవ్వాలా సాయంత్రం సభ అందరూ తయారవ్వాలా ఆ తయారవ్వాల్సి ఉందంటే తయారవుతాం పదిన్నర పన్నెండున్నర సమయం పన్నెండున్నర ఖచ్చితంగా గంట కొట్టేసినట్టుగా తిరుగులేకుండా పన్నెండు ఇరవై ఐదుకి వచ్చి రావచ్చు అంటుందండి ఎందుకు అంటే చాలా నేర్చుకున్నాను అందుకని చాలా నేర్చుకున్నాను అవునా అందులో ఒక ఏం నేర్చుకున్నారు ఒక పాయింట్ మాకు అవి చెప్పేవి కాదు అలాగా సహజంగా జరిగినవి అంతే సరే భోజనం పన్నెండున్నరకి భోజనం పెట్టే ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను ఒకటి బాబు వరకు నవ్వులతో ఉండాల్సిందే మూడు ఐటమ్స్ మించి భోజనంలో ఉండవు ఉంటే ఆవిడ తినాల్సిందేటమ్స్ పదిహేను ఇరవై ఏళ్ళు కనీసం ఆ నియమం ఖచ్చితంగా పప్పు కూర మజ్జిగ లేదా వేపుడు పచ్చడి మజ్జిగ ఏదైనా సరే మూడే మజ్జిగతో కలిపి నాలుగోది ఉంటే ఇందులో ఒకటి తగ్గించేస్తాను ఆనందం తగ్గించేస్తాం మొత్తం మీద అన్నం అంతకుమించి వెళ్ళడానికి వీలు లేదు నాకు అందుకని నాకు షుగర్ ప్రాబ్లమ్స్ అవి వేయలేవు తినవలసింది ఖచ్చితంగా పొద్దున ఒకసారే కాఫీ సాయంత్రం నాలుగున్నరకి టీ మధ్యాహ్నం భోజనం చేసే గ్లాసు మజ్జిగ తాగుతాం రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలు తాగుతాం ఒకసారి పాలు ఒకసారి మజ్జిగ ఒకసారి కాఫీ ఒకసారి టీ నాలుగు సేవించినట్టేది ఏది ఎక్కువ కాలేదు అన్ని రుచులు తెలిసే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేచ్చు సమస్య అండి ఎక్కువ అలవాటు పడ్డామనుకోండి నాకేమిటో కాఫీ లేకపోతే తోచట్లేదు ఏమీ లేదు నాకు ప్రపంచం అంతా లేకపోయినా నాకు తోస్తుంది ఈ ప్రపంచం అంతా శూన్యమై నేను ఒక్కడనే అంటార్కిటికా ఖండంలో నన్ను వదిలేస్తే హాయిగా గడిపేస్తాను ఏమి ఇబ్బంది లేదు ప్రాణంతో ఉంటే సరే అక్కడ నీళ్ళు దొరికితే ఏదో మారేడా దొరకపోని అదువుతాం వారు ఉండాలి వీరు మాట్లాడాలి అసలు ఆ సమస్య లేదు అదే వేదాంతం ద్వారా నేర్చుకున్నాను యోగ ఇష్టం నాకు నేర్పించడం నీతో నువ్వు మాట్లాడుకో నీతో నువ్వు ఉండు ఇంకోరు ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు ఇంకోరు ఉండడం అంటే మనం తప్పించుకొని బయటపడుతున్నాం మనం మరణించి మనం తప్పించుకొని బయటపడుతున్నాం అదేదో కాలక్షేపం వారు ఏదో పోగొట్టడం తెట్టడం విమర్శలు ఇవన్నీ ఇంకెంత ఇంక ఇది పికానామలాగానా ఎలక మీద పిల్లి పిల్లి మీద ఎలక ఎప్పటికి తమలో ఇవ్వాలి అప్పుడు ఈ కాలక్షేపాల కోసం వచ్చరికి తోడు నీడా తోడా పేడ అన్నీ తయారైపోతాయి ఇందులో ఎవరు లేకపోయినా మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది ఇదంతా బలహీనత మనం ఏదో గొప్పగా చెప్పొద్దాన్ని దాకా నలుగురు ఉంటే కానీ తోచదు అదో వ్యాధి డాక్టర్ చూపించుకోవడం మంచిది ఎందుకు తోచదు నలుగురు ఉన్నా తోచాలి ఒక్కరే ఉన్నా తోచాలి వెయ్యి మందిలో ఉన్నా తోచాలి శ్మశానంలో ఉన్నా అదే తోచాలి అదే వేదాంతం మన స్థితిలో మనం లేం అందుకే తోచదు అందుకే మనిషి తనలోకి తను చూసుకోవాలి లోకం అంతటే మార్చుకుంటూ కూర్చోవడం కాదు మధ్యాహ్నం ఖచ్చితంగా ఒకటింబ అయ్యాక అప్పుడు సరిగ్గా పావు కొనిసేపు అటు ఇటు నడుస్తాం బయట ఆరేసిన తువా లోపలేస్తాను అదో క్రమశిక్షణ పొద్దున స్నానం చేసి ఆరేసాం కదా ఆ తువా లోపల వేస్తాను అవన్నీ నేను చేసుకుంటాను ఆ పనిలో పావు గంట పడతాయి ఒకటిన్నరకు పడుకుంటాను రెండున్నరకు లేస్తాను ఫోన్ కట్ కట్టి సైలెంట్లో పెట్టడం అనదు సైలెంట్లో పెడితే ఎవడో చేస్తాడు అక్కడ ఉంటుంది అక్కడ మళ్ళీ నాకు చేయలేదు అంటే అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వను స్విచ్ ఆఫ్ అంతే మళ్ళీ ఆయన చేసుకోవాల్సిందే ఏమంటే నేను చేశానంటే మీరు నాకు చేయలేదంటే చెయ్యను నీ అవసరం నువ్వు చేసుకోవాలి ఎంత ప్రాణ స్నేహితుడైనా అంతే నాకు ఎందుకు చేసావు చేసావు కదా రెండోసారి కూడా నువ్వే చేసుకో మూడు సార్లు చేసుకురాకపోతే మానేసుకోవు అంతేగాని ఏమనుకుంటాడు అనుకోని సత్యం జగన్ మధ్య చేయాలి నాకు అర్థమైంది అనుకోని అనుకుంటే మరీ మంచిది ఇంకా ఆయన ఫోన్ చేయక్కర్లేదు ఒక నెంబర్ తీసేయచ్చు ఇది ఎవరి మీద కోపం కాదు వ్యతిరేకత కాదు పూర్తిగా జగత్తత్వం తెలుసుకున్న మనిషి ఇలాగే ఉంటాడు నాకు తెలిసి నేను ఋషుల చరిత్రలో చదివాను ఋషులందరూ ఇలాగే ఉంటారు అది మనం అలవాటు చేసుకోవాలి అలవాటు చేసుకోవాలి ఎంతగానో వారు ఏదో అనుకుంటారు వీరేదో ఏదో అనుకుంటారు అనుకోనే మంచి మంచివాళ్ళు ఇలా అనుకుంటే పర్వాలేదు ఇదే స్థానంలో చెడివాడు కూడా చెడు పనులు చేసేవాళ్ళు కూడా ఇలాగే అనుకుంటే ఇలాగే అండి అది నిజానికి వాడు చెడ్డ పనులు చేసేవాడు అయితేనమ్మా లోకాన్ని గురించిన భయం ఎప్పుడు వాడి మనస్సును పీడిస్తూనే ఉంటుంది వాడు అనుకోలేరు ముండిగా మూర్ఖంగా కాసేపు అనుకోవచ్చు కానీ లోపల వాడింది వాడిని ప్రశ్నిస్తుంది ఎందుకంటే అందరికీ లోపల ఉన్నది భగవంతుడే ఈశ్వర సర్వభూతానా హృదేసి అర్జున టిష్టతి ఒక మూర్ఖుడు ఒక దుర్మార్గుడు పది మర్దర్లు చేసిన వాడు హృదయంలో ఎవడున్నాడో పరమభక్తుడు హృదయంలో కూడా వాడే ఉన్నాడు ఆ తత్వంలో తేడా ఏం లేదు ఉపాధి భేదం పైన ఉండే శరీరం భేదం మనసు భేదం తప్పితే అసలు తత్వంలో తేడా లేదు అందుకని అసలు తత్వం అంతకన్నా ద్వారా వాడిని కొట్టేస్తూనే ఉంటుంది ఎప్పటికప్పుడు నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అందుకని చెడ్డవాడు ఇలా ఉండలేడు ఎవడేమనుకుంటే నాకైనా కొనవాళ్ళు ఉంటాడు తర్వాత అయినా వాడి వాడు కాల్ చేస్తూ ఉంటుంది లోపల అదే పాపం పీడించడం అంటే అదే ఖచ్చితంగా కలిసిస్తూ ఉంటుంది వాడు ఎప్పుడైనా ఈ జన్మ కాదు వచ్చిన జన్మకైనా మారాలి తప్పదు అది అది వాడి బాధ్యత అది మనం దాని గురించి అంత బాధపడక అయిపోయిందండి రెండున్నరకి లేస్తాను ఇంకా లేవగానే స్వచ్ఛ భారత్ చేస్తాను అది మోడీ గారి స్ఫూర్తి అంటే అంతకుముందు కూడా నాకు కొంచెం ఉంది కానీ మోడీ గారి స్ఫూర్తి వల్ల ఖచ్చితంగా మన ఇంట్లో మనం చేయాలి అని పెట్టుకుని రెండు పూటల చేస్తాను రెండు పావు గంటలు మధ్యాహ్నం రెండున్నరకి తక్కువ మూడు వరకు ఏం చేస్తారు ఓ అప్పుడు మన లైబ్రరీ అంతా తనే దులుపుకుంటారు అదే గుడ్డ పెట్టి తుడుచుకుని చీపురు పెట్టి అన్న బూజులు ఉంటే తీసేసుకుని నిజంగా మిమ్మల్ని మిమ్మల్ని మొట్టమొదటిసారి చూస్తున్నాను వేళ అంటే యూట్యూబ్ లో ఇంట్రీర్లో చాలా చూ చాలా ఏళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తున్నాను ఈ ప్రవశనాలు వింటాను ఎందుకంటే మరీ మూర్ఖంగా మాట్లాడరు మీరు చాలా ఇప్పటి ప్రజానికానికి ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఎవరు ఏది చేస్తే మంచిదేది మీరు చెప్తూ ఉంటారు పొద్దున్న లేస్తే భక్తి పొద్దున్నే వచ్చే పాటలు అయిపోగానే నెక్స్ట్ మీది పెడతాం పెట్టి వింటూ ఇంట్లో పనులని చేసుకుంటూ ఉంటే అనుకున్నాను ఈయన ఇంట్లో బాగా స్ట్రిక్ట్ గా ఉంటారేమో లేదా భార్యని మాట్లాడద్దు చికెన్ పంచే అని ఎలా ఉంటారేమో అది ఆ మీ అభిప్రాయం లోకము అలా ఆలోచిస్తుంది అంటే మనకి రెండే తెలుసమ్మ మంచివాడు అన్నవాడిని మీరు ఎవరైనా గమనించండి కామెంట్స్ ఎలా ఉంటారు ఎప్పుడు మంచివాడే అనుకుంటారు వాడు లోప యొక్క లోపల చాలా వంకరపణ చేస్తాడు బయటికి తెలియదు అని బయటికే లోపల పలిచి కనుక పెళ్ళాన్ని ఏడిపించుకు తినేస్తాడు ఆ సన్నాసి ఆ విషయం బయట పండేవాడు బయట మాత్రం మహిళా అభివృద్ధి మాట్లాడేస్తాడు అది నమ్మేస్తారు లోకం ఆవిడ పాపం బయటకు వచ్చి చెప్పలేదు ఆ విషయం ఎందుకంటే ఈయన సెలబ్రిటీ ఎవడు బ్రిటేసి బిస్కెట్ ఆవిడకి ముద్దు ఆవిడ దగ్గర మైకెట్టాలి కదా అవకాశం కూడా ఉండాలి ఒకళ్ళు చెప్పిన దానికో బతకనే కదా నేను అలాగే ఉంటారేమో అలాగే కొంచెం గంభీరంగా ఉండేవాడం చూసి మనం కోపంగా ఉంటారు ఖచ్చితంగా ఉండం వేరు కఠినంగా ఉండడం వేరు నేను ఖచ్చితంగా ఉంటాను కఠినంగా ఉండాలి అసలు కఠి కాఠిన్యం అనేది నా స్వభావం లేదు చాలా మెత్తటి మనిషి లోపల కానీ ఖచ్చితంగా ఉంటాను ఈ సమయానికి ఇది అన్నప్పుడు ఎప్పుడైనా ఈ పూట ఏముందో గంట ముందు తినచ్చు కదా అంటే ఆ మాత్రం తినకపోతే ఏమైంది అని ఖచ్చితంగా అంటాము